ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, నిన్నటి రాత్రి నుంచి 5వ వార్డు, 9వ వార్డు ఒక సంఘటన జరిగింది. దాని విషయంలో అంటే అక్కడ వాంతులు, భేదులు, అనారోగ్యం పాలు కావడం, దాంట్లో ఒక ఇద్దరు కర్నూలు తీసుకుపోయినాక చికిత్స కోసం కర్నూలు తీసుకుపోవడం జరిగింది. అక్కడ ఇద్దరు చనిపోవడం జరిగింది, ఒక ముస్లామే, ఒక అబ్బాయి. అది కాక ఇంకా మిగతా వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక్కడ క్యాంపు కూడా, 5వ వార్డు క్యాంపు కూడా పెట్టారు హెల్త్ వాళ్ళు. DMHO వచ్చారు, RDO madam, MRO madam అంతా వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతుంది. అయినా కూడా ఇంకా ఇప్పుడు హాస్పిటల్లో, కర్నూలులో ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న, అనారోగ్యం పాలై చికిత్స పొందుతున్న వారికి శ్రద్ధ తీసుకొని, కేర్ తీసుకొని వాళ్లకు మంచి చికిత్స అందించాలని మన గౌరవ మాజీ శాసనసభ్యులు శిల్పా చక్రపాణి రెడ్డి అన్న గారి ఆదేశానుసారం ఈ సమావేశం పెట్టడం జరిగింది. అందుకనే మన దీనికి కారణం ఏమిటి, ఎందుకు అనారోగ్యం పాలైనారు, ఏమైనా అక్కడ ఏ జరిగినందుకు అట్లా వాళ్ళకు అనారోగ్యం పాలు కావడానికి కారణం ఏమిటి అంటే, అక్కడ నీటి పారిశుద్ధ్యం, అంటే నీటి బాగా లేకుండా కాలువల నుంచి పైపులు పోవడం, అవి పగిలిపోయి మురికి నీళ్లు రావడం, అవే వాళ్ళు వాడడం, అట్లాంటివి జరగడం వల్ల కూడా కావచ్చు. అలాగే వాళ్ళు ఒక ఇంటికైతే వాళ్ళు ఇంట్లో ఏదో ఫుడ్ పాయిజన్ అయిందిలే అనుకోవచ్చు, కానీ ఆ వీధి రెండు వార్డులకు కూడా కావడం వల్ల మన మున్సిపాలిటీ కమిషనర్ గారు దాని మీద శ్రద్ధ చూపెట్టక ఆ వార్డులను నిర్లక్ష్యం చేయడం, అది ఆ ఊరే కాదు, ఆ వార్డే కాదు, ఆత్మకూరు టౌన్లో కూడా దీని మీద శ్రద్ధ తీసుకొని చేయకపోవడం వల్లే ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అందుకని మన గౌరవ మాజీ శాసనసభ్యులు గతంలో ఆత్మకూరు పట్టణ విషయంలో శ్రద్ధ తీసుకొని పట్టణాభివృద్ధి కోసం తెల్లారుజాము నుంచే 7 గంటల నుంచే ఆఫీసర్లను, కమిషనర్ను కానివ్వండి, ఈ చైర్మన్ కానివ్వండి, తర్వాత దానికి సంబంధించిన అధికారులను కానివ్వండి, వాళ్ళను దాని మీద ఫోన్లు చేసి వాళ్ళను ఉత్సాహపరిచి ఆ పనుల మీద శ్రద్ధ చూపెట్టాలని వాళ్ళను ప్రోత్సహించి ఆ పనులు అట్లా చేపిస్తుండేవాడు మన చక్రపాణి రెడ్డి అన్నగారు. అందుకని మనకు గతంలో కూడా ఎక్కడెక్కడ ఎప్పుడు కూడా జరగలేదు, ఇట్లాంటి 5 సంవత్సరాల్లో కూడా సంఘటనలు జరగలేదు. ఎందుకంటే అది అన్న దాని మీద శ్రద్ధ తీసుకోవడం, ఉదయం నుంచి అందరినీ, అధికారులు అందరినీ ఫోన్లు చేసి ఎవరైనా మన కౌన్సిలర్లు కానివ్వండి, వాళ్ళను కూడా అడిగి మీ వార్డులో ఎలా ఉంది పరిస్థితి, ఎట్లా ఉంది, ఏం కావాలి అని అట్లా మంచి కావాలా, మనకు ఆత్మకూరు పేరు రావాలా అనే ఉద్దేశంతో చాలా ఉత్సాహంతో పనిచేయడం అప్పుడు జరిగింది. అందుకని మన చక్రపాణి రెడ్డి అన్న గారి ఆదేశానుసారం ఈ బాధితులు చనిపోయిన వారికి వాళ్ళకు నష్టపరిహారంగా ఒక్కొక్కరికి 25 లక్షల మాదిరిగా ప్రభుత్వం ద్వారా అందియాలని వాళ్ళను మనం ఈ సభాముఖంగా కోరుతున్నాం. అందుకని వాళ్ళను కాక మళ్ళీ ఈ అనారోగ్యం పాలయ్యే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారికి కూడా శ్రద్ధ తీసుకోవాలని, వాళ్ళను మంచి చేయాలని, ఆరోగ్యం ట్రీట్మెంట్ మంచి చేయాలని మీకు అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తూ, తర్వాత ఇక్కడ ఈ మళ్ళా ఒకసారి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా కమిషనర్ గారిని, అట్లాగే పై ఆఫీసర్లను, డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ మేడం గారికి ఈ సభాముఖంగా విన్నవిస్తున్నాము. అందుకని మీకు అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.